BODHI ప్రేక్షకులకు నమస్సులు. మనలో చాలామంది ఈరోజు మంచి రోజా కాదా అని చెప్పి తర్జన భర్జన అవుతూ ఏ కార్యక్రమం చేద్దామన్నా సరే మంచి రోజు కోసం వేచి ఉండడం ఒక పరిపాటి. కానీ అసలు మంచి రోజు అంటే ఏమిటి అన్న అంశం గురించి మనం ఆలోచిస్తే, రాత్రి పడుకొని రేపు ఉదయం లేవగలమో లేదో తెలియని ఈ జీవితంలో హాయిగా నిద్ర నుంచి లేచి ఈ రోజును ఆస్వాదించే అవకాశం రావడమే మనకు అదృష్టం అని అందరూ గమనించుకోవాలి. ఈరోజు మంచిదా కాదా అన్నది నీ ఆలోచనల సమాహారం మాత్రమే. నిజానికి అన్ని రోజులు మంచివే. నీ చుట్టూ ఉండే పరిస్థితులను బట్టి, నీ ఆలోచనలు బట్టి నువ్వు ఈరోజు మంచిది లేదా చెడ్డది అని నువ్వే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కానీ అది కేవలం భ్రమ మాత్రమే. ఇతిహాసం చెబుతుంది గతించిన రోజులు మంచివని, అలాగే విజ్ఞాన శాస్త్రం చెబుతుంది రాబోయే రోజులు మంచివని. కానీ ధర్మం చెబుతుంది మనసు బుద్ధి రెండు మంచివైతే అన్ని రోజులు మంచివేనని. కాబట్టి త్రికరణ శుద్ధిగా మనం ఉండే అభ్యాసం చేస్తే అన్ని రోజులు కూడా మంచి రోజులే. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి.